Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా బటర్ పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటనేది కూడా చూసేయండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూసేయండి. పన్నీర్ అయితే బటర్లో నేనైతే ఫ్రై చేసేసుకున్నాను రెడ్ కలర్లో. చూసారా ఎంత స్పాంజ్ ఎలా ఉంటుందో, స్పాంజీ స్పాంజీగా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. అండ్ బటర్ కొంచెం యాడ్ చేసుకున్నాను. బటర్ అయితే ఎక్కువ పడుతుందండి, పన్నీర్ బటర్ మసాలా కర్రి కదా, సో మనకి టేస్ట్ కావాలంటే బటర్ అయితే ఎక్కువే కావాలి. అందులోనే జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. పన్నీరు జీడిపప్పు కలిపి తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అందులోనే కొంచెం చెక్క లవంగం యాడ్ చేసుకున్నాను, యాలక్కాయ ఒకటి. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇందులోనే ఒక ఆనియన్స్, 2 ఆనియన్స్ మాత్రం పొడుగ్గా కట్ చేసుకున్నాను పెద్ద సైజులో. ఈ రెండు కూడా దగ్గరికి ఫ్రై అవ్వాలి. సాజీరా ఉంటుంది కదా, అదొక టేబుల్ స్పూను పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. కర్రీస్లో కానీ బిర్యానీస్లో కానీ సాజీరా అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా మసాలా కర్రీస్ కానీ బిర్యానీస్ చేసినప్పుడు సాజీరా అయితే కంపల్సరీ వేసుకుంటాను. ఎక్కువ వేసుకోను, జస్ట్ ఒక స్పూను లేదా హాఫ్ స్పూన్ అంతే, ఎక్కువైతే వేయను. ఈ మొత్తం కూడా దగ్గరికి అవ్వాలి. దగ్గరుండి ఫ్రై చేసుకుంటే బెటర్ అండి, మళ్ళీ మాడిపోయిందంటే కర్రీ అంతా పాడైపోతుంది కాబట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి కలుపుతూ. దీంట్లోనే గసగసాలు యాడ్ చేసుకుందాం, ఒక 2 టేబుల్ స్పూన్స్. టమాటా ఒక పెద్ద సైజ్ టమాటా 2. ఈ మొత్తం కూడా కలుపుకుందాం. చూడండి దగ్గరికి అయిపోయింది కదా, ఇది తీసేసి పక్కన పెట్టుకుందాం. దీంట్లోనే కొంచెం బటర్ యాడ్ చేసుకొని కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది కొంచెం ఫ్రై చేసుకుందాం బటర్లోనే. ఫ్రై అయిపోయాక ఇందులోనే కొంచెం బటర్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకొని నేనైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను, ఒక 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి దాన్ని.
దీంట్లోనే కొంచెం ధనియాల పొడి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ జీలకర్ర పౌడరు, కారం యాడ్ చేసుకున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇది బాగా దగ్గరికి అవ్వాలండి. బాగా దగ్గరికి అయ్యాక సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా అది మిక్సీ పట్టేసాం కదా పౌడరు, జీలకర్ర జీడిపప్పుతో చేసింది ఆనియన్స్తో, అలా వేసుకోకుండా ఇలా అయితే చేయాలండి. ఈ ప్రాసెస్ అయితే బాగుంటుంది. ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదా మసాలాలు, ఇది కొంచెం బాగా దగ్గరికి అయ్యాక దీంట్లో మనం మిక్సీ పట్టేసాం కదా ఆనియన్స్, టమాటా, జీడిపప్పు, ఆ పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ అయితే బాగుండదండి. ఇలా ముందుగానే మనము కారం, ఉప్పు, మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత మనం ఆ మిక్సీ పట్టింది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయ్యాక వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. కర్రీ అనేది కొంచెం గ్రేవీగా రావాలి కాబట్టి దగ్గరికి అవుతూ ఉండాలి. ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు మనము ఫ్రై చేసుకున్నాం కదా బటర్లో పన్నీరు, అదైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాం. సో పన్నీర్ బటర్ మసాలా ఉంది, దానికి కాంబినేషన్గా మనం రోటీస్ చపాతీస్ ఏదో ఒకటి చేసుకోవాలి కదా. సో అయితే చపాతీ అయితే ఒక సైడ్ నుంచి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అది కూడా బటర్ చపాతీ చేసుకుంటున్నాను, ఆయిల్ చపాతీ కాదు, బటర్ చపాతీ ట్రై చేసాము. కర్రీ బటర్ అయినప్పుడు రోటీ కూడా మనకి బటరే అవ్వాలి కదా, సో బటర్తో చేసుకుంటున్నాను. ఇంకా కర్రీ చూసారా మనకి దగ్గరికి అయిపోయింది గ్రేవీ అంతా కూడా. దీంట్లో కొంచెం లాస్ట్లో బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేస్తే బటర్ మసాలా కర్రీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.